నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Vishwa Money Babu సార్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే రమా గారు, ఎలా ఉన్నారు?
సూపర్ గా ఉన్నాను.
సూపరే, మీరు అందగత్తెలు కదా, చెప్పండి.
మీరు కూడా సూపర్ గా ఉన్నారులే.
నేను ఎప్పుడు సూపరే కదా, నేను స్టాప్ లో ఉన్నాను, సూపర్ అండి.
మీకేం తక్కువైనది?
కానీ చెప్పండి
సూపర్ సార్, చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి, అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలని. మగవాళ్ళకైతే కారు, బైక్, మా ఆడవాళ్ళకైతే ఒక 10 తులాల వడ్డానము, హారము.
ఆడవాళ్ళకి కావాల్సింది మా మహాలక్ష్మిలకే బంగారు, పట్టు చీరలు, ఈ రెండు డ్రెస్సులు.
చీరలు,
బంగారు ఉంటే చాలండి, ఆ తల్లికి ఏం పెట్టే పెట్టకపోయినా భర్తని ముద్దులు భర్త అంటారండి, నా ముద్దులు ముగ్గుడు అంటారు వాళ్ళు. వాళ్ళకి ఇంకేం పెట్టమల్లా, అవి రెండు ఉంటే చాలు, ఓ ఆనందం.
అంతే కదా మరి. మహాలక్ష్ములు కాబట్టి బంగారం కావాలి మాకు. అలాగే మగవాళ్ళకి కూడా చాలా కోరికలు ఉంటాయి, హౌస్ అను,
ఉన్నాయి. కోరిక ఉండాలండి, మానవుడన్న ఉన్నప్పుడు కోరిక పుట్టాలి, కోరిక ఉంటేనే అది నెరవేరుతుంది.
ఒక బైక్ అను ఏదైనా వస్తువు కొనుక్కోవాలని మనం ఆశపడినప్పుడు అది తొందరగా కొనుక్కోవాలంటే ఏం చెయ్యాలి?
ఎస్, మంచి క్వశ్చన్ అండి. అదే చెప్పాను, మనకి మానవుడికి ఇప్పుడు డబ్బు కావాలంటే ఆ డబ్బు ఎందుకోసమని తెలియాలి. ఇప్పుడు నీకు చూడు, ఆశ పుట్టింది, బంగారు కావాలి, పట్టు చీరలు కావాలి, మంచి డ్రెస్సులు కావాలని ఆశ పుట్టిందా అంటే దీనికంత ముడిపడింది డబ్బు.
డబ్బు.
డబ్బు. ఇప్పుడు బంగారు కావాలనుకున్నావు, ఏం కావాలి, ఎలా ఉండాలి? ఇప్పుడు హారం కావాలన్నా, వడ్డానం కావాలన్నా, లేక కమ్మలు కావాలన్నా, లేక ఏం కావాలి, బ్రాస్లెట్ కావాలన్నా, నీకేం కావాలి, లేక కారు కావాలన్నా, లేక ఇంకా ఏం బట్టలు కావాలి, డిజైన్తో కూడా నువ్వు మైండ్లో క్రియేట్ చేసుకోవాలి.
ఓకే,
ఈ డిజైన్ ఉంటే ఈ చీర భలే ఉంటుంది, ఈ బంగారు అయితే ఈ డిజైన్లో కొనుక్కొని ఇట్లా వేసుకోవాలి. నీ మైండ్కి ఫస్ట్ తెలియాలి, అది ఏం కావాలని ఫస్ట్ తెలియజేసుకోవాలి, అది క్రియేట్ చేసుకోవాలి. అది క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు బంగారు అనుకోండి, ఒక బంగారు ఏమేమి కావాలనుకున్నారో దాన్ని బాగా డ్రీమ్ లెక్క వెళ్ళాలి. డ్రీమ్ డిజైన్ చేసుకునేసి ఒక బంగారు షాప్లోకి వెళ్ళినట్టు, అక్కడ పోయి ఏసీని మెడలేసి చూసినట్టు, బాగా ఉన్నట్టు, ఆ నచ్చినట్టు డ్రీమ్ పట్టించాలి. కొనేసినట్టు నువ్వు వేసుకొని ఇంటికి కూడా డైలీ విజువలైజేషన్, చాలా డ్రీమ్ విజువలైజేషన్ అంటే ఏదో కాదు, కలగనడం.
కల.
నిద్రపోయినా కనాలి, కూర్చున్నా కనాలి, లేచినా కనాలి. అంటే ఎనీ టైం దాని మీద ఆలోచన పుట్టాలి, దాని మీద ఫోకస్ పెట్టాలి. ఎప్పుడైతే నువ్వు ప్రతిరోజు విజువలైజేషన్ ఇలా చేస్తావో, అంటే చేసింది కాకుండా నిజంగానే కూడా పోవాలి. ఒక బంగారు షోరూమ్కి వెళ్ళండి, పోండి, ఏం కాదు, కొనాల్సిన అవసరం లేదండి, మీరు వెళ్ళండి నేరుగా. ఆడవాళ్ళు ఎప్పుడెప్పుడు రాబోతారని చూస్తుంటారు. మనం బంగారు షోరూమ్లోకి వెళ్తే మనం మామూలు గోల్డ్ కొనాలంటే డైమండ్ చూపిస్తారు వాళ్ళు, ఊరికన్నా వచ్చేసి చూడండి అనేసి. అంటే ఆశ పుట్టిస్తారు మనకి. చూడు, వాళ్ళు పుట్టించిన తర్వాత మరి కొనాలని కూడా ఆశ పుడుతుంది. కాబట్టి పోండి, మీకు ఏం కావాలి ఎత్తమనండి, ఇది కావాలి అది కావాలి ఏది చూడండి, వేసి ఫోటో కూడా పట్టుకోండి, పట్టుకొని వాళ్ళు పిలుస్తారు, డైమండ్ కూడా చూడండి, పోయి వేసుకో, దాన్ని కూడా ఏం చూసి దానికి ఎందుకు భయపడేది, వేసి కూడా మెడలు వేసి ఫోటో అర్థం చూపించమంటే పెద్ద అర్థం చూపిస్తారు, అబ్బా భలే ఉందిరని. చూచి చూడంగానే నచ్చేసేవి, కంటితో చూడాలి ఇదంతా. నీ అందం వేసుకున్న తర్వాత ఒక అందం ఏర్పడుతుంది. గోల్డ్ తగిలిస్తేనే ఒక అందం కదా. మంచి చీర మీద ఒక గోల్డ్ వేసుకుని నిలబడుకొని మేకప్ వేసిన ఉంటే అబ్బా అనిపించాలి. ఆ నిలుచుకొని చూడు, పట్టుకో, అబ్బా ఈ డిజైన్ కాదు మేము అప్పుడు వాళ్ళతో చెప్పు, ఏం మేడం కొనలేదా అంటారు. ఇది కాదండి, ఇదేం నచ్చింది కానీ డిజైన్ ఇలా కాదు, ఇలా ఉండాలి మాకు చెప్పే. సరే మేడం ఆర్డర్ ఇచ్చేయండి మేడం, ఇస్తాం.
అనేసి చూసేసి మళ్ళీ వస్తాం. మా ఫాదర్ లేక మా మమ్మీని అందరం దొరుకుని వస్తాం. ఇలా కావాలి ఈ తులం, ఇది మాత్రం నచ్చింది కానీ డిజైన్ ఇలా ఉంటే ఇంకా బాగుంటుంది. వచ్చేయి, ఫోటో పట్టుకున్నావు కదా, వచ్చేయి, దాన్ని డ్రీమ్లో ఉండు, పదే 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 డ్రీమ్ చెయ్యి. ఎనీ టైం అదలో నిలబడుకొని కూడా చూసినట్టు ఆ ఫోటోలు పెట్టుకుని అబ్బా భలే ఉంది చూద్దామా అని చూసుకో, కనిపిస్తుంది. కొంచెం పాటు చూసినావంటే నిజంగానే అది కనిపిస్తుంది నీకు.
నెక్స్ట్ టైం ఎత్తుకు రావడం.
ఎస్, భలే కనిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు పదే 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 ధ్యానం చెయ్యి, కొంచెం కూర్చొని ధ్యానం, ఆ ధ్యానంలో కూడా అదే చెయ్యి, ధ్యానంలో కూడా అదే చెయ్యి. అంటే ధ్యానం ఎందుకు చేయమంటానంటే 7 చక్రాలు ఓపెన్ అవ్వాలి. ఇప్పుడు పాసుగా అది ఎలాగైనా కొనాలి, ఎలాగైనా కొనాలి, ఎలాగైనా నా మెడలు అదే విధంగా వేసుకోవాలి నేను అనుకుంటావు. ఇలా ధ్యానం చేసిన 7 చక్రాలు కూడా ఓపెన్ అవుతాయి. చక్రాలు ఓపెన్ అవుతాయి. పదే పదే పాజిటివ్ మీ ఉంటే నా డాడీని అడిగితే ఏం చెప్తాడేమో, మమ్మీని అడిగితే ఏం చెప్తాడేమో అని అనుకోకూడదు. నువ్వు అయ్యంత కొనిచ్చేసినట్టే డ్రీమ్ లేకుండా వాళ్ళు కూడా అడిగిన వెంటనే వాళ్ళు కొనిచ్చినట్టు కూడా, లేక నువ్వే కొనేసినట్ట ఎలా వస్తుంది డబ్బు నీకు వద్దండి, ఎలాగైనా వస్తుంది. అవకాశాన్ని నీ మైండ్కి తెలియజేస్తే అవకాశాన్ని ఏర్పరచుకోవడమే దాని పని. అది ఎలాగ ఏర్పరచుకుంటుందని నీకొద్దు, ఏదో ఒక రూపాన్ని ఏర్పరచుకుంటుంది. నువ్వు ఏదైతే అనుకున్నా, ఇప్పుడు కారు అనుకోమే, ఒక కారు షోరూమ్, ఆ కారు ఏం కలర్, వైట్ కలరా, రెడ్డా, లేక ఎల్లోనా, సిల్వర్ కలరా, ఏం కావాలి, బ్లూ కలరా, లేక ఏది లైట్ కలర్, ఏదో ఒకటి ఆ కలర్ కూడా ఎంచుకోవాలి. ఆ కలర్ కంపెనీది కూడా ఎంచుకోవాలి. ఏ కారు, మారుతి సుజుకినా లేక టొయోటానా, ఏనో ఏ కలరు ఏ కంపెనీ ఎంచుకునేసి ఆ కార్ షోరూమ్కి వెళ్ళినట్టు, కార్లు 4-5 చూసినట్టు, ఒక కారు ఎంచుకున్నట్టు, దాన్ని కొనేసినట్టు, డ్రైవ్ చేసుకుంటావు, లేక డ్రైవర్ని బట్టి డ్రైవ్ చేస్తావా, లేక తీసుకుని వచ్చినట్టు, కార్ షెడ్లో పెట్టినట్టు, ఇంటికాడ కార్ షెడ్ కూడా రెడీగా ఉన్నట్టు. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను కారు కొనక ముందే కార్ షెడ్ వేసానండి. కారు కొనక ముందే కార్ షెడ్ వేసాను. ఒక ఇల్లు లాగా ఉంది నా కార్ షెడ్డే. ఒక ఫంక్షన్ చేయొచ్చు దాంట్లోనే. ఇప్పుడు మామూలుగా ఈ గుడ్లు వేసేసి చుట్టు గుడ్లు కట్టి భోజనాలు పెడతారు, అవసరం లేదు నాకు. కార్ షెడ్డే ఉంది నా ఇంట్లో, ఆనుకొని వేసుకున్నాను కాంపౌండ్లోనే, దాంట్లోనే చేసుకోవచ్చు ఎంత వర్షం వచ్చినా కూడా. అంటే డ్రీమ్ చేశాను నేను, విజువలైజేషన్ పట్టించాను. ఏం కారు అనుకున్నాను, కార్ షెడ్ ఎలా ఉండాలనుకున్నాను, కారు వేసేసాను. అదే కారు అంటే గేటు కూడా పెట్టించానండి. ఈ సబ్జెక్ట్లో వచ్చేటప్పుడే నేను గేటు కూడా పెద్దది పెట్టించుకున్నాను. అది ఎలా పెట్టించానని ఇప్పుడు అదే రూట్లో అదే కలర్ అదే వైట్ కలర్ కార్ నా ఇంట్లో వచ్చి కూర్చున్నది, ఆ కార్ షెడ్లో ఉంది. ఎక్సలెంట్ అండి, ఇది ఒరిజినల్ సబ్జెక్ట్ అండి. ఇది మన మైండ్కి తెలియజేస్తే ఎలా ఎంచుకుంటుంది, ఎలా తెస్తుంది అని నీకొద్దు. అది ఏదో ఒక రూపాన్ని ఎంచుకుంటుంది, ఆశ పుట్టించుకుంటుంది, బలంగా క్రియేట్ చేసుకుని బలంగా పట్టుదల శ్రద్ధ నమ్మకము గట్టిగా పట్టుకో, ఓర్పుతో ఉండు, వస్తుంది అది నీ దగ్గరికి. గూటంలాగా కొట్టాలి. ఆ బలం ఎలా ఉండాలంటే ఆ కోరిక నెరవేర్చుకోవాలంటే గూటంలాగా దీన్ని సాధించేదాకా నేను వదలరు. కొనాల్సింది బంగారు, నేను కొనాల్సింది కారు కొనాల్సిందే, నా దగ్గరికి రావాల్సింది ఈ కారులో నేను పోవాల్సింది. బలంగా క్రియేట్ చేసినట్టు అతి సులభంగా వస్తుందండి. తక్కువ రోజులన్నీ ఎక్కువ సక్సెస్ ఫీడ్బ్యాక్లో చూడొచ్చు. ఒక కారు నేను బోర్డు మీద రాశాను, నా కార్ క్లాసులు ఉన్నాయి కదా, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి, హైదరాబాద్, విజయవాడ. ఒక కర్నూలు క్లాస్లో ఒక లేడీ, నేను బోర్డు మీద మామూలుగా నాకు నోట్లు అదే వస్తుంది, నేను కొన్నాను కాబట్టి, Maruti Suzuki white colour, Ertiga white colour car అని రాస్తాను. అదే కారును పట్టుకున్నదంట ఆ లేడీ. ఎలా కొన్నదే తెలియదు, కొనేసింది. అదే వైట్ కలర్ అంటే కొనేసింది, ఒక రూపాయి లేదు.
టైలర్ ఆమె, ఒక్క రూపాయి లేదు, ఎలా వచ్చిందే తెలియదు, కారు కొనేసింది. ఆ రోజు కారు కొనేసి కొన్నోళ్ళు ఉండే క్లాస్కి ఆ కారులో రావాలని ట్రై చేస్తున్నది. కానీ 60 బాడుగు వచ్చింది దానికి, బలమైన బాడుగ లాంగ్కి. అబ్బా కార్లు పోవాలనుకున్నానే ఎలా అంటే, ఏమ్మా డబ్బు నిన్ను ఎత్తుకొని వస్తున్నది చూడు, ఈ మీ కారులో ఇంకో కారు బాడుగు పెట్టుకొని రా, నీ కారు బాడుగు పంపించేయి, బలంగా వస్తున్నది దానికి ఆపరు, డబ్బు సంపాదించుకొస్తానని. పక్కన ఉన్న 4 కిలోమీటర్లకి నీ కారు వేరే కారు తీసుకురా, అది లాంగ్కి పోతున్నది, డబ్బు సంపాదించు కొనేసి వచ్చి ఫీడ్బ్యాక్ ఇచ్చింది చూడండి. ఎలా బోనుడున్నా ఇలాంటివి నేను మొన్న జరిగింది చెప్తున్నాను. బోనుడు బడబడ బడబడ బడ విశ్వమణి అని టైప్ చేస్తే యూట్యూబ్లోకి వెళ్ళి నా వీడియోలు వస్తూ ఉంటాయి. బడబడ అని ఫీడ్బ్యాక్లు చూడండి, అద్భుతాలండి. ఏదనుకున్నా బంగారు కొన్నవాళ్ళు ఏం చెప్తున్నారు, కారు కొన్నవాళ్ళు, పొలం కొన్నవాళ్ళు, ఇల్లు కొన్నవాళ్ళు, ఇల్లు కట్టేసిన వాళ్ళు, పునాదులు ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ డ్రీమ్ చేస్తే ఎలా స్టార్ట్ అయినాయి వాళ్ళు చెప్తున్నారు. ఏనండి, అప్పుడు ఏదో ఈ సబ్జెక్ట్ తెలియకుండా ఏదో కట్టినారు, ఆగిపోయిందంట ఇల్లు. మళ్ళీ ఎన్ని చేసినా, ఎన్ని పూజలు, ఎన్ని తంత్రాలు చేసిన జరిగింది, నా సబ్జెక్ట్ నేర్చుకున్నారు, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఎత్తుక్కొని వస్తుందండి వాళ్ళ ఇంటికి ఎత్తుకొచ్చి అసలు 3 నెలలనే అసలు ఈ 1 నెలలు పడగొట్టేసి ఒక్క రూపాయి లేదంట. విజయవాడ ఫీడ్బ్యాక్ చూడు, పడగొట్టేసి ఎలా వచ్చిందో తెలియదు, వచ్చింది స్లాబ్ పోసిన ఇంటికాడికి వచ్చిన నా క్లాస్కి వచ్చి చెప్తున్నాడు ఫీడ్బ్యాక్ చూడండి. అద్భుతాలండి. నీకు కావాల్సిన దాన్ని డ్రీమ్ చేయాలి, అంటే కలగనాలి, విజువలైజేషన్ చేయాలి. పదే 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 కానీ పట్టించినామంటే అది నువ్వు కొంటావు, నువ్వు వేసుకుంటావు, నువ్వు ధరిస్తావు, నువ్వు దాంట్లో తిరుగుతావు, నువ్వు హ్యాపీగా ఉంటావు. ఇదేంటి సబ్జెక్ట్, ఇలా చేయాలి. ఓకేనా?
ఎక్సలెంట్.
ఎక్సలెంట్గా చేయండి. ఏదైనా సాధ్యమండి. ఏదైనా పెళ్లి కావాలన్నా, పేరెంటల్ ఏదైనా, సంతానం లేదనుకో, లేదు లేదంటే లేదు, ఉంది ఉంది అని నటించుడు, సంతానం కూడా వస్తుంది. చేద్దాం మళ్ళీ వీడియో సంతానం.
తప్పకుండా.
ఓకే, ఈరోజు అఫర్మేషన్, నేను నా కోరికను నెరవేర్చుకోవడానికి నేను ప్రతిరోజు నాకు కావాల్సిన దాన్ని నా మైండ్కి విజువలైజేషన్ బలంగా పట్టించి ఆ కోరికని చాలా సులభంగా నెరవేర్చుకున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.